ఇంకా అయోధ్య విషయంలో కాంగ్రెస్ ఒక వార్త చెప్పుకుందాం. అయోధ్య విషయంలో కాంగ్రెస్ ధైర్యం చేయలేదు, హిందువుల కలను బీజేపీ నెరవేర్చింది, విప్లవాత్మక నిర్ణయాలతో దేశం అభివృద్ధి, బీజేపీ మల్కాజ్గిరి అభ్యర్థి ఈటల రాజేందర్. అయోధ్య ఆలయాన్ని నిర్మించేందుకు కాంగ్రెస్ ధైర్యం చేయలేకపోయిందని బీజేపీ మల్కాజ్గిరి అభ్యర్థి ఈటల రాజేందర్ విమర్శించారు. హిందువుల కలను ప్రధాని మోడీ నెరవేర్చారని, ప్రపంచంలోనే గొప్పగా అయోధ్య మందిరాన్ని నిర్మించారని కొనియాడారు. మారేడుపల్లిలో సోమవారం మాట్లాడిన ఆయన, అంటే కిషన్ రెడ్డికి ప్రచారానికి పోయినట్టు, ఎప్పుడు ఎక్కడ బాంబు పేలుతుందోనని ప్రజలు భయపడేవారని, కానీ ప్రస్తుతం మోడీ పాలన ప్రశాంతంగా ఉన్నారని ఈటల రాజేందర్ అన్నారు. సో ఇక్కడ మనం రెండు విషయాలు మాట్లాడుకోవాలి. ఇప్పటివరకు మనం Vahini TV తరఫున మనం 2-3 నియోజకవర్గాల్లో ఈ పబ్లిక్ టాక్ తీసుకుంటున్నాం కదా, పబ్లిక్ పల్స్ తెలుసుకునే ప్రయత్నంలో ఇక్కడ ఈటల మన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఈటల రాజేందర్కి అయితే పాజిటివ్ కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఆయన ప్రత్యర్థి ఉన్నటువంటి రాగిడి లక్ష్మారెడ్డి ఓన్లీ ఉప్పల్ నాయకుడే, ఒక్క ప్రాంతానికి సంబంధించిన నాయకుడిగానే పరిమితం కావడం, పెద్ద ఇమేజ్ లేకపోవడం, అటు కాంగ్రెస్ నాయకురాలు కూడా గతంలో జడ్పీ చైర్పర్సన్ చేసినా కూడా అంత పెద్దగా డబ్బులు ఎంత వెదజల్లినా కూడా అంత స్టేట్ వైడ్ కట్అవుట్ అయితే కాకపోవడం అయితే ఈటల రాజేందర్ కలిసి వచ్చే అవకాశం ఉంది. ప్రత్యర్థులు కూడా తక్కువ కావడం ఒకటి. అండ్ మోడీ బీజేపీ మేనియా అనేది దేశం మొత్తం వీస్తున్నట్టుగానే తెలుస్తుంది. మనం ఇప్పటికైతే రెండు పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిలో తిరిగినాం కాబట్టి ఇక్కడ మోడీ మేనియా, బీజేపీ మేనియా వల్ల ఇక్కడ Etela Rajender and personal charisma, corona కాలంలో ఇద్దరు ముగ్గురు బయటలు కూడా మీకు కావాలంటే టెలికా మా వాహినిలో పడి ఉంటాయి ఇప్పటికే. కొంతమంది దగ్గర పోతే కరోనా సమయంలో ఈటల రాజేందర్ ఎంత అద్భుతంగా పనిచేసిండు ఆయన అన్నాడు. నేను ఆశ్చర్యం వేసింది నాకు, ఆ తాత నీకు కరోనా టైం మీద కూడా యాదుకుందా నీకని. అవును బిడ్డ, కష్టకాలంలో పనిచేసిన వాళ్ళు మర్చిపోతారా? యూట్యూబ్లో ఉంది కదా, చూద్దాం. ఇక ఏనూరు ఈయన ఏమంటాడు?
ఏమైంది?
కరోనాలో గాంధీ హాస్పిటల్లో ప్రతి ఒక్కరిని ఫేస్ చేసిండు, ప్రతి ఒక్కరికి నిలబడ్డాడు.
ఓకే.
వాళ్ళ మిసెస్ తోని కూడా ఆయన ఫామ్ హౌస్ లో పండుకున్నాడు, ఇంటికి కూడా పోలేదు.
ఈటల రాజేందర్.
ఈటల ఆయన మేము వాళ్ళ ఇంటికి పోయినాం, కళ్యాణం అయింది, అన్నీ అయింది.
గుర్తు పెట్టుకున్నారా జనాలు అప్పుడు?
ఉన్నారు.
అంటే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఉండే అప్పుడు కరోనా టైంలో చేసిన సేవలు గుర్తు పెట్టుకున్నారా జనాలు?
అవును, గుర్తు పెట్టుకుండు. తర్వాత కేసీఆర్ ఆయన తీసేసిండు, ఫిర్ ఆయన మీద ఫుల్ ఫేస్ ఉన్నారు.
చూసినావా మల్కాజ్గిరి ప్రజల టాక్ ఇది. ఏమంటారు, కరోనా సమయంలో చేసిండట, అప్పటి విషయాలు కూడా గుర్తుపెట్టుకురు మల్కాజ్గిరి ప్రజలు. సో ఓవరాల్గా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ప్రత్యర్థులు బలహీనం ఒకటి, ఈటల బలం ఒకటి, మోడీ బీజేపీ మేనియా ఒకటి. ఈయనే మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కరోనా సమయంలో క్లిష్ట సమయంలో ఈయన చేసిన సేవలు ఇవన్నీ వెరసి ఈటల రాజేందర్ గెలవబోతున్నాడు ఈ మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి అనేది అయితే కొంతవరకు ఇప్పటివరకు అయితే ఉన్న క్లారిటీ.